హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, మనం నిన్నటి భాగంలో యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన మౌన తరంగాలు మొదటి భాగం విన్నాం కదండి. రెండవ భాగంలోకి వెళదామా? రెండవ భాగంలోకి వెళ్లే ముందు నిన్నటి కథనాన్ని సంక్షిప్తంగా చెప్పుకుందాం. ప్రాణప్రదంగా ప్రేమించిన భార్యను పోగొట్టుకున్న విజయ్ ఆమెతో పాటు చితిలో మాడి చనిపోవాలనుకుని తన స్నేహితుడు బలవంతంగా లాగి బుద్ధి చెప్పడంతో తన చిన్నారి పాప అయిన చిన్నిని ప్రాణంగా పెంచుకుంటూ వచ్చాడు. ఇప్పుడు తన చిన్నారి పాప చిన్నికి 14 ఏళ్ళు. ఇంతలో ఆర్ముగం అనే తమిళ వ్యాపారస్తుడు విజయ్ సహాయం కోరి విజయ్ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక జరగబోయే కథనాన్ని విందాం. మౌన తరంగాలు నవల రెండవ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి. విజయ్ టైం చూసుకున్నాడు. నేను పెళ్లికి వెళ్ళాలి నిస్సహాయంగా అన్నాడు. ఆర్ముగం వెంటనే జేబురుమాలు తీసి విజయ్ చేతి మీద గడియారానికి కట్టేశాడు. నువ్వు టైం మర్చిపోవాలి, కనీసం నేను ఇక్కడి నుంచి వెళ్లే వరకు. అసలు విషయం ఏమిటంటే విజయ్, ఆయన ప్రారంభించాడు. విజయ్ శ్రద్ధగా వినసాగాడు. ఆయన ఇస్తున్న వివరణలో లీనమైన విజయ్ నిజంగానే టైం గమనించడం మర్చిపోయాడు. ఇద్దరి మధ్య మంద్ర గంభీర స్థాయిలో తర్క వితర్కాలు జరగసాగాయి. సిటీలో ప్రసిద్ధి చెందిన చాలా అధునాతనమైన మ్యారేజ్ ఫంక్షన్ హాల్ అది. దాని ముఖద్వారానికి నీరజ వెడ్స్ పంకజ్ అని పూలతో అలంకరించిన దాని చుట్టూ రంగురంగుల లైట్లు ఉత్సాహంతో ఉరకలు వేస్తున్నట్లు పరుగు తీస్తున్నాయి. హాలు ఆవరణలో చాలా కార్లు ఆగి ఉన్నాయి. ఆ పూల తోరణాలు, ఆ వివాహ వేదిక ముస్తాబు చేసిన తీరు చూస్తే అది బాగా ఉన్నవాళ్ల పెళ్ళి అని తెలుస్తోంది. హాలు ముందున్న పచ్చిక బయలులో వేసిన కుర్చీల్లో ఆహుతులు, బంధువులు కూర్చుని ఉన్నారు. కాస్త దూరంలో ఉన్న మ్యూజికల్ ఫౌంటైన్ నీటిధారలు సంగీతంతో లయబద్ధంగా ఎగిసిపడుతూ రంగురంగుల కాంతులు విరజిమ్ముతున్నాయి. వాటిని చూసి పిల్లలు కేరింతలు కొడుతున్నారు. ఒక పక్క హాలులో కొంతమంది అల్పాహారం సేవిస్తూ కాఫీలు తాగడంలో మునిగి ఉన్నారు. ఊళ్ళో షాపుల్లో ఉన్న ఖరీదైన నగలు, చీరలన్నీ అక్కడే తారాడుతున్నాయా అన్నట్లు అవి ధరించిన ఆడవారు అటూ ఇటూ తిరుగుతున్నారు. అబ్బా, ఈ రాత్రిపూట పెళ్ళిళ్ళంటే నాకు చిరాకు. రాత్రి 12:30కి లగ్నం అంటే ఎవరు మేలుకుంటారు? ఒకతను విసుక్కుంటున్నాడు.
రోజూ మేలుకుంటామా ఏమిటి? అయినా మీరు క్లబ్కు వెళ్ళినప్పుడు ఆలస్యంగా వస్తారు. నేను చిరాకు పడుతున్నానా? మా విశాలమ్మ పిన్ని కూతురు పెళ్ళంటే మనం రాకుండా ఉంటామా? ఈ మధ్య రాకపోకలు తగ్గినాయి కానీ మన పెళ్లి కుదిర్చింది ఆమె కదా. ఆ విశ్వాసం అయినా ఉండవద్దు. అబ్బా దుర్గా, ఇక ఆపుతావా? అతను విసుక్కున్నాడు. ఏం ప్రసాద్ గారు అలా ఉన్నారు? చాలా రోజులైంది చూసి. ఏమిటి బాగా లావయ్యారు? శ్రీమతి గారు వంట మహత్యమా? ఒక ఆయన వచ్చి పలకరిస్తూ కుర్చీ లాక్కుని వారికి దగ్గరగా కూర్చున్నాడు. బాగున్నావా దుర్గా? ఆమెను కూడా పలకరింపు. అమ్మయ్యా, మీరు వచ్చి నన్ను రక్షించారు కాశీగారు. ఇందాకటి నుంచి తోచడం లేదు అంటూ నా ప్రాణం తోడేస్తున్నారు దుర్గా సంతోషంగా అంది. ప్రసాద్ ఒడిలో నిద్రకి తలవాల్చిన 9 సంవత్సరాల కుర్రాడిని చూసి, మీ అబ్బాయే? అబ్బా ఎంత పెద్దవాడైపోయాడు అన్నాడు. వాడితో పాటు మనకి వయసు పెరిగినట్లే కదా దుర్గా నవ్వుతూ అంటున్నదల్లా హఠాత్తుగా ఆగిపోయింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంగా పెద్దవి అయినాయి. తనకు తెలియకుండానే కూర్చున్నదల్లా లేచి నిలబడింది. ఏమిటి, అన్నమ్మ పిన్ని కదూ వస్తోంది? అవును ఆవిడే. అయ్యో ఎంత పాడైపోయింది. ఆవిడ పక్కన సేతుమాధవ్ మాస్టారు. అబ్బా నా కళ్ళను నమ్మలేకపోతున్నానండి అంటూనే గబగబా వారికి ఎదురు వెళ్ళింది. దుర్గ ముఖంలో సంతోషం, ఆశ్చర్యం ఆ పరుగు చూసిన ప్రసాదు, కాశీ ఇద్దరు ఎవరా వ్యక్తులు అంటూ తల తిప్పి చూశారు. దుర్గ ఎదురు వెళ్ళి ఆవిడిని కావలించుకుంది. ఒక చేయి చాచి ఆయన చేయి పట్టుకుంది. దుర్గ తన గుండెల మీద చేయి వేసుకుని ఏదో చెబుతోంది. ఆవిడ ఆశ్చర్యంగా చూసింది. ఈసారి కౌగిలించుకోవడం ఆవిడ వంతయింది. వాళ్ళు పట్నవాసపు ఛాయలకి సుదూరంగా బ్రతికే మనుష్యుల్లా ఉన్నారు. ఆవిడ కట్టుకున్న నెమలిపించం రంగు జరీచీర పాతతరం స్త్రీలు ధరించే పద్ధతిగా ఉంది. తల వెలుగునీడల మిశ్రమంగా సగం తెల్లగా సగం నల్లగా ఉంది. జుట్టు బిగించి వెనక్కి ముడివేసింది. ముఖాన బొట్టు లేదు కానీ చిన్న విభూతి గీత అడ్డంగా ఉంది. రవ్వల దిద్దులు, ముఖ్యంగా ముక్కు నుంచి పై పెదవి జారుతున్న అడ్డబాస ఆమెను అక్కడున్న అందరి ఆడవారి నుంచి వేరు చేసి ప్రత్యేకంగా చూపిస్తోంది. దబ్బపండు శరీర ఛాయ, శరీరం వయసుతో కంటే ఎక్కువగా బాధలతో సడలినట్టుగా ఉంది. మనిషి సన్నగా పొట్టిగా పిట్టలా ఉంది. కాళ్ళకి కడియాలున్నాయి. చేతులు చిక్కుపోయినట్లు బంగారు గాజులు ముంజేతుల మీదకు జారుతున్నాయి. ఆమె పక్కన ఉన్నాయన కూడా విచిత్రంగానే ఉన్నాడు. తల మీద దూదిపింజలు పోగు చేసినట్టు తెల్లటి జుట్టు, శరీరం రంగు నలుపు. అందుకని జుట్టు ఇంకా తెల్లగా, శరీర ఛాయ ఇంకా నల్లగా, రంగు రెట్టింపు అయినట్టు ఉన్నాయి. వయసు 60 పైనే ఉంటుంది. దంతాలు ఊడిపోయినట్లు దవడలు లోపలకు పోయినా ఏకాకిలా మిగిలిపోయిన ముందు పన్ను ఒక్కటి తను ఎప్పుడు ఊడి బయటపడదామా అని దారి వెతుక్కున్నట్టు జారి క్రింద పెదవి మీదకి తొంగి చూస్తోంది. పొట్ట వీపుకు అతుక్కుపోయినంత బక్కగా ఉన్నాడు. పొడగరి అయినా సన్నం మూలాన మనిషి వంగిపోయి గూని వచ్చినట్లున్నాడు. ఆయన కట్టుకున్న నీరుకావి పంచ, పొట్టి చేతుల చొక్కా అక్కడ కళకళలాడుతున్న ఖరీదైన బట్టల మధ్య బేలగా చూస్తున్నట్టున్నాయి. ఆయన చేతిలో రంగుమాసిన పాత ట్రంకు పెట్టె చిన్నది ఉంది. దాన్ని మోయలేనట్టు ఆయన ఆ బరువుకి అటు వంగాడు. దుర్గ పెట్టె తను అందుకోబోయింది. ఆయన వారించాడు. ఆ వారింపులో ఆయన ఏం చేయగలడో ఆయనకి దృఢంగా తెలుసు అన్నట్లుంది. సేతుమాధవ మావయ్య ఏం మారలేదు పిన్ని, దుర్గా నవ్వుతూ అంది. అన్నమ్మ పిన్ని, నువ్వు ఇల్లు కదిలి ఇలా మా దగ్గరికి రావడం ఎంత సంతోషంగా ఉందో తెలుసా? మళ్ళీ కౌగిలించుకుంటూ అంది దుర్గా. దుర్గా ఆ ఇద్దరిని ఆనందంతో గబగబా వధువు వసతి అని బోర్డున్నవైపు లాక్కెళ్ళింది. కబుర్లాడుతున్న పెద్దలు, పరుగులు తీస్తున్న పిల్లలు కూడా అన్నమ్మని సేతుమాధవని వింతగా చూస్తున్నారు. విశ్వమ్మ పిన్ని, విశ్వమ్మ పిన్ని, ఏది, ఎక్కడుంది? దుర్గా ఆరా తీసింది. అదిగో అక్కడుంది, పెళ్లివారికివ్వాల్సిన వెండి సామాను వైపు చూస్తోంది అంది ఒక ఆవిడ. దుర్గా వయసు భారంతోనూ ప్రయాణం బడలికతోనూ వేళ్లాడుతున్న ఆ పెద్దవాళ్ళిద్దరినీ తనతో ఈడ్చుకుపోతున్నట్లు లాక్కుపోసాగింది. దూరం నుంచే విశ్వమ్మ పిన్ని, నాతో ఎవరు వచ్చారో చూడు, నీ కళ్ళు తిరిగిపోతాయి అంటూ కేకలు వేసింది దుర్గా. జరీముద్దలా ఉన్న ఆకుపచ్చ రంగు చీర కట్టుకుని ఒంటి నిండా నగలు ధరించి కుర్చీలో కూర్చుని వెండి సామాన్ల జాబితా చదువుతూ పక్కకు పెట్టిస్తున్న విశాలమ్మ దుర్గా అరుపులకు తల ఎత్తింది. వెంటనే ఆమె చేస్తున్న పని మర్చిపోయినట్లు నిశ్చేష్టురాలు అయింది. కళ్ళు అపనమ్మకంగా చూస్తున్నాయి. ముఖంలోకి సంతోషపు వరద దూకింది. ఆవిడ మోకాలు నొప్పి ఉన్న దానిలా మెల్లగా లేచింది. అప్పటికే వాళ్ళు దగ్గరికి వస్తున్నారు. ఆ కాలు నొప్పిని లెక్క చేయని దానిలా ఎదురు వచ్చేసింది. అన్నమ్మా, వచ్చావుటే, రావనే భయపడుతున్నాను సుమా. ఆమె మాటలు అస్పష్టంగా ఉన్నాయి. విసూ అంది అన్నమ్మ. ఆవిడ ముఖంలో కూడా ఆనందం పొర్లుతోంది. చేతికి అందేంత దూరంలోకి రాగానే విశాలమ్మ అన్నమ్మని చేయి పట్టి లాగి గట్టిగా కౌగిలించుకుంది. నువ్వు రాకపోతే జన్మలో మళ్ళీ ఉత్తరం రాసేదాన్ని కాను అంది విశాలమ్మ. నీ ఉత్తరం నన్ను భయపెట్టిందే. నేను రాకపోతే నీ కూతురికి పెళ్లి చేస్తున్న సంతోషం పూర్తిగా ఉండదని వ్రాసావుగా అంది అన్నమ్మ. అవును, అది నిజమేగా. సేతుమాధవన్నయ్య బాగున్నావా? వంగలేకపోతున్నా, లేకపోతే నీ కాళ్ళకి దండం పెట్టేదాన్ని. కారు పంపానన్న మాటే గాని అన్నమ్మ వస్తుందో రాదోనని బెంగే. అందుకే ఎట్లాగైనా తీసుకురా అని నీకు ఉత్తరం రాశాను.
రాననే అంది. నేనే బాగా కోప్పడ్డాను. విస్సుకి ఒక్కతే కూతురు సంతోషంతో కోరుకున్న అల్లుడిని తెచ్చుకుంటోంది. నువ్వు వెళ్లకుండా దాని ఆనందం పాడు చేస్తావా అని బాగా చివాట్లేశాను. మంచి పని చేశావు. ఇన్నేళ్ల నుంచి ఆ ఇంట్లో శిలా విగ్రహంలా కూర్చుండిపోయింది. ఇప్పటికి కదిలి కాలు బయటపెట్టింది. విశాలమ్మ తిరిగి అన్నమ్మ వైపు సంతోషంగా చూసింది. అన్నమ్మ ముఖంలో ఒక్కసారిగా దుఃఖం వరద గూడేసింది. విశాల వెంటనే ఆమెను మళ్ళీ కౌగిలించుకుంది. అన్నమ్మ, వద్దే వద్దు వద్దు, నిన్ను పెళ్లికి పిలిపించి ఏడిపించానని నా మనస్సు నన్ను తిట్టిపోస్తోందే. అన్నమ్మ పిట్టలా విశాలమ్మ కౌగిలిలో ఒదిగి ఉధృతంగా రాబోయిన దుఃఖం గట్టిగా బిగబట్టడానికి ప్రయత్నిస్తోంది. కానీ తిరగబడిన కన్నీళ్లు మౌనంగా చెక్కిళ్ల మీదకు జారాయి. వద్దు మా తల్లిగా, నువ్వు మాతో ఈ 2 రోజులుగా సంతోషంగా ఉంటావని మాట ఇవ్వవే నాకు. విశాల అన్నమ్మ చేయి ఎత్తి తన తల మీద పెట్టుకుంది. ఆమెను వద్దని వారుస్తోందే కానీ విశాల కళ్ళు తడిబారాయి. సేతుమాధవ నోటి మీద చేయి ఉంచుకుని వారి దుఃఖం చూడలేనివాడిగా తల తిప్పుకుని ఎటో చూడసాగాడు. విశాలమ్మ నిగ్రహించుకుంది. డ్రైవరు జాగ్రత్తగా తీసుకువచ్చాడా? దోవలో కాఫీలు ఇప్పించాడా? అవసరం అన్నచోట కారు ఆపాడా? విశాల ఆదుర్దాగా అడిగింది. అన్నమ్మ తల ఊపింది. రండి నాతో, ముందు ఏదైనా తినండి, తర్వాత స్నానాలు చేద్దురుగాని. ముందే స్నానం చేస్తాను అన్నాడు సేతుమాధవ. నేను కూడా అంది అన్నమ్మ. రండి నేను తీసుకువెళ్తాను అంది దుర్గా. ఊహు, నువ్వు వద్దు, నేనే తీసుకువెళ్తాను. దుర్గా, ఇదిగో ఈ లిస్టు ప్రకారం అన్నీ సరిచూసి ఆ పెట్టెలో పెట్టించు అంటూ రండి అంటూ ఇద్దరిని తనే తీసుకువెళ్ళింది. వాళ్ళు దూరంగా వెళుతుంటే దుర్గ పైకి చూసి చేతులు జోడించి దండం పెడుతూ, హమ్మయ్యా, పిన్ని నాతో ఎట్లాగైతేనే మాట్లాడింది, నా మీద కోపం పోయింది. అన్నమ్మ పిన్ని నీకు శతకోటి వందనాలు అనుకుంది. విశాలమ్మ అన్నమ్మని చేయి పట్టుకు తీసుకువెళ్ళి తన పెట్టె తెరిచి, ఇదిగో వీటిల్లో నీకు నచ్చిన చీర కట్టుకో, జాకెట్ ఏదైనా పర్వాలేదు, నువ్వెప్పుడు భుజాల నిండా పమిట కప్పుకుంటావుగా, ఇవిగో ఈ నగలు పెట్టుకో, మెళ్ళోవి కొన్ని తీసి అక్కడ పెట్టింది. అన్నయ్య తువ్వాలు పంచె ఇవ్వనా? అదిగో మగవాళ్ల బాత్రూము చూపించింది. వద్దమ్మా, తెచ్చుకున్నాను అన్నాడాయన చొక్కా విప్పుతూ. విశాలమ్మగారు మీరెక్కడికండి? పెళ్లి కొడుకుకి పలహారం కావాలిట, ఒక ఆయన వచ్చాడు, వస్తున్నా అని ఆవిడ అన్నమ్మ వైపు తిరిగి గడ్డం పుచ్చుకుని, అప్పుడే అందరూ నన్ను ఏడిపిస్తున్నారే అన్నమ్మ, అల్లుడు అత్తగారు పెట్టిందే తప్ప ఇంకేదీ తినడని, మంచి పిల్లడు చూస్తావుగా, నేను చాలా అదృష్టవంతురాలిని. పిల్లాడు నాకు నచ్చటం కాదే, మా నీరజ ఒప్పుకోవడం నా అదృష్టం. ఒప్పించలేనేమో అనుకున్నాను, ఒప్పుకుంది. అది 10 కాలాలు సంతోషంగా ఉంటే నాకంతే చాలు. ఇప్పుడే వస్తాను అన్నయ్య, నువ్వు అన్నమ్మ స్నానాలు చేసి రెడీగా ఉండండి అంటూ వెళ్ళింది.
సంతోషంలో తిరిగొస్తుందే కానీ దానికి కాలు బాగానే నొప్పిగా ఉన్నట్టుంది అన్నాడు సేతుమాధవ. సంతోషం సగం బలం కదా అన్నయ్యా. అవునవును ఒప్పుకున్నాడాయన. పావుగంటలో విశాలమ్మ తిరిగి వచ్చింది. అన్నమ్మ, సేతుమాధవ స్నానాలు చేసి కూర్చున్నారు. అదేమిటే అన్నమ్మ, పట్టుచీర కట్టుకోలేదేమిటి అంది. ఆవిడ మామూలు జరీచీర కట్టుకుని కూర్చుని ఉంది. వద్దే విస్సు, నేను అవి మోయలేను, నాకు ఓపిక లేదు, నన్నిలా ఉండని అంది. ఉండనివ్వనే ఉండనివ్వను. నువ్వు మీ ఊళ్ళో ఉండడానికి ఇక్కడికి ఇక తేడా ఏముంది? లే, చీర కట్టుకో. అబ్బా, ఓపిక లేదంటే వినరాదా నువ్వు? బలవంతం చేయకు విస్సు, సేతుమాధవ అన్నాడు. అతని వారింపులో అర్థం గ్రహించిన విశాల ఇక మాట్లాడలేదు. రండి ఇద్దరు, పెళ్ళికొడుకు టిఫిన్ తింటున్నాడు, చూపిస్తాను అంటూ ఇద్దరినీ చెరో చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళింది. అక్కడ అందంగా పొడుగ్గా ఉన్న కుర్రాడు అమ్మాయిలు ఏడిపిస్తుంటే ప్రతి జవాబులు ధీటుగా విసురుతూ టిఫిన్ తింటున్నాడు. అతను చాలా కలుపుగోలుగా ఉన్నాడు. పంచె లాల్చి, నుదుట తిలకం, మెడలో ఉత్తరీయంతో చాలా ఆకర్షణీయంగా ఉన్నాడు. పంకజ్, ఇదిగో నా చిన్నప్పటి స్నేహితురాలు అని చెప్పానే అన్నపూర్ణ, అందరం అన్నమ్మ అని పిలుస్తాం. నమస్తే ఆంటీ, అతను నమస్కరించాడు. ఈయన సేతుమాధవ, మా ఊరే, టీచర్గా చేసి రిటైర్ అయ్యారు. నాకు అన్నమ్మకి దూరపు బంధువు, అయినా మాకు స్నేహమే ఎక్కువ. అన్నమ్మ నేను ఇద్దరం అన్నయ్య అని పిలుస్తాం. మహా స్ట్రిక్ట్ టీచరు అంది. అమ్మో, పంకజు భయం నటించాడు. అందరూ గొల్లున నవ్వారు. ఇంతలో అక్కడికి నీరజ వచ్చింది. అందం కంటే ఆమె ధరించిన దుస్తులతో, హెయిర్ స్టైల్తో, ఆకర్షణతో చూపరుల మనసును ఇట్టే దోచేట్టుంది. ఎంతసేపు అల్లుడి సంగతేనా, నాకేం కావాలో చూసుకోవా అంటూ నిలదీసింది. అక్కడున్న అన్నమ్మని చూడగానే, ఆంటీ నువ్వు వచ్చావా, ఎంత అదృష్టం అంటూ కౌగిలించుకుంది. మామయ్య కూడా వచ్చాడు అన్నాడు సేతుమాధవ. మావయ్య, నువ్వు అప్పుడప్పుడు కోర్టు పనుల మీద వస్తూనే ఉంటావుగా, ఆంటీ రావడమే విశేషం. ఎన్నాళ్ళయిందాంటీ నువ్వు మీ ఇంటి గడప దాటి? నీరజ, ఆంటీ వాళ్ళు ఇప్పుడే ఊరి నుంచి వచ్చారు, రండి అందరూ పలహారం తిందురుగాని. విశాలమ్మ వారిస్తున్నట్లు నీరజ మాటల ధోరణి మళ్లించింది. పలహారం తింటుండగా అన్నమ్మ అంది, వీళ్లను చూస్తే నాకు చాలా ఆనందంగా ఉందిరా అన్నయ్య. పెళ్ళికొడుకు ఎంత బాగా కలిసిపోయాడు, పెళ్లిలా లేదు, రెండు కుటుంబాలు కలిసి పెళ్లి అనే పండగ ఘనంగా చేసుకుంటున్నట్లుంది అంది.
ఆయన సంతోషం పంచుకోలేదు. ఏమిటి డబ్బు ఖర్చు? ఒక్కరోజు వేడుక కోసం ఇన్ని లక్షలు తగలేయడమా? ఎంత డబ్బు వేస్టు! మన స్కూల్లో ఎంతమంది బీదవాళ్ళు తిండికి లేక నకనకలాడుతున్నారో చూడు. ఇప్పుడు ఇంత సుష్టుగా టిఫిన్ తినమన్నారు. మళ్ళీ 9 గంటలకి డిన్నర్ తినాలి అంటున్నారు. వాళ్ళకిలా ఉంటే కడుపు నొప్పులు రావుటే అన్నమ్మా. హుష్, నీ సణుగుడు ఆపన్నయ్యా, అన్నమ్మ కసిరింది. విజయ్ గబగబా మెట్లెక్కి పైకి కూతురు గదిలోకి వచ్చాడు. చిన్ని ఫోన్లో స్నేహితురాలతో మాట్లాడుతోంది. చిన్ని, ఇంకా డ్రెస్అప్ అవ్వలేదా? టైం అవుతోంది, త్వరగా రెడీ అవ్వు. ఎక్కడికి డాడీ? ఎక్కడికేమిటి, పెళ్ళికి. మనం వెళ్ళటం లేదుగా. నువ్వు ఆర్ముగం గారితో వెళ్ళాలన్నావుగా. మనం వెళ్ళటం లేదనలేదు, నేను రావడం లేదు అన్నాను. నువ్వు రాకుండా నేనెలా వెడతాను? వెళ్ళాలిరా, కనీసం నువ్వైనా వెళితే విశాలమ్మ గారు శాంతిస్తారు. నేను వీలు చూసుకుని ఒక్క నిమిషం ముహూర్తం టైంకి రాగలనేమో చూస్తాను. నమ్మకం లేదు. నువ్వు రాకుండా నాకు బోర్ డాడీ. అసలు ఆ టైప్ పెళ్ళిళ్ళే నాకు చిరాకు. చిన్న, నువ్వు పెద్దదానివయ్యావు, నా బాధ్యతలు నువ్వు షేర్ చేసుకోవాలి. నేను ఆర్ముగం ఇలా వస్తాడని అస్సలు అనుకోలేదు. చాలా అర్జెంటు డీల్ రాది. సునాయాసంగా బిజినెస్లో ఇంకో మెట్టు ఎక్కే అవకాశం వచ్చింది నాకు. నా కోసమే ఆర్ముగం ఈ రాత్రికి వెళ్లాల్సిన వాడు ప్రయాణం రేపు ప్రొద్దుట వెళ్ళటానికి వాయిదా వేసుకున్నాడు. మేమిద్దరం ఇప్పుడు లాయర్ గారి దగ్గరికి వెళ్తున్నాం. అక్కడికి ఇంకో ఇద్దరు వస్తున్నారు. రేపు పొద్దుట ఆర్ముగాన్ని ప్లేన్ ఎక్కించే వరకు నాకు ఊపిరాడదు. అర్జెంటు పని వచ్చిందని రాలేకపోయానని ఆ విశాలమ్మ గారికి ఫోన్ చేసేద్దాం. కుదరదు చిన్నా, నువ్వు 5 నిమిషాల్లో తయారవ్వు. ఇంక తర్కం లేదు. డాడీ మాట ఓకే అయిపోయింది. డాడీ. చిన్ని ఏడుపు ముఖంతో దీర్ఘం తీసింది. అతను కూతురు భుజాల చుట్టూ చేయి వేశాడు. బంగారు తల్లివి కదూ, నేనిక్కడ ఎక్కువసేపు ఉండలేను. క్రింద ఆయన వెయిట్ చేస్తున్నాడు. మనం ఆ పెళ్లికి వెళ్ళాలి. ఎందుకంటే మీ అమ్మ గౌరవించిన వ్యక్తుల్లో ఆమె ముఖ్యురాలు. నువ్వు ఆవిడ కోసం కాదు, మీ మమ్మీ ఇష్టాన్ని గౌరవించాలి కనుక. అబ్బా, stop it, get up quick. Vijay వెళ్ళి చిన్ని బీరువా తెరిచి గబగబా హ్యాంగర్లకున్న బట్టలు వెతికి బ్లూకి ఆరెంజ్ కలర్ జరీ బార్డరు పట్టుపరుకుని తీశాడు. దానికి జాకెట్టు, చిన్న జరీ బార్డరు, షిఫాన్ ఓణి ఉన్నాయి. ఇవి కట్టుకో, కెంపుల నెక్లెస్ సెట్ పెట్టుకో అన్నాడు. బాత్రూమ్ వైపు వెళుతున్న చిన్ని ఈ మాటలు వినగానే వెనక్కి తిరిగింది. ఆ డ్రెస్ చూడగానే కళ్ళు పెద్దవి చేసింది. ఈ డ్రెస్సు గంగిరెద్దు వేషం అని నా పుట్టినరోజు నాడు నువ్వు తెచ్చినప్పుడే చెప్పాను, నేను వేసుకోను.
చిన్న, నా టైం వేస్ట్ చేస్తున్నావు. నువ్వే నన్ను బోరు కొట్టి చంపేస్తున్నావు డాడీ. నేను వెళ్ళను. అక్కడసలు నాకెవ్వరూ తెలియదు. నీ వెంట మన మణెమ్మ వస్తోంది. ఆవిడొస్తే అది ఇల్లులాగానే ఉంటుంది. నన్ను గ్లాసుతో మంచినీళ్ళు కూడా తీసుకొనీయదు. తనే తెచ్చి నా పెదవులకు పడతానంటుంది. అందరూ నన్ను చూసి నవ్వుతారు. చిన్ని వచ్చి మంచం మీద కూర్చుంది. విజయ్, టైం అవుతోంది. క్రింద నుంచి ఆర్ముగం కేక పెట్టాడు. వస్తున్నా జవాబు ఇచ్చిన విజయ్ కూతురు వైపు చూశాడు. మంచం మీద ముఖం తిప్పి కూర్చున్న చిన్ని కదిలే సూచనలు కనిపించలేదు. అతను పెద్దగా ఊపిరి తీసుకుని వదిలాడు. దగ్గరికి వచ్చాడు. చిన్ని, నేను నువ్వు పెళ్ళికి వెళ్ళాలని అంటున్నాను. క్రింద మణమ్మ, డ్రైవర్ గోపాల్ వెయిట్ చేస్తున్నారు. డ్రెస్అప్ అయ్యి 10 నిమిషాల్లో క్రిందికి వస్తే నాకు చాలా సంతోషం. శ్రద్ధగా బిజినెస్ డీల్ చేసుకుంటాను. నువ్వు నో అని ఇక్కడే కూర్చుంటే ఇక నీ ఇష్టం. అతను చెప్పేసి కిందకి వెళ్ళిపోయాడు. 10 నిమిషాలు గడిచాయి. ఆర్ముగం మద్రాసు నుంచి ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తున్నాడు. విజయ్ ఆయనతో మాట్లాడుతున్న కళ్ళు ఒకటికి 2 సార్లు మెట్ల వైపు మళ్ళుతూనే ఉన్నాయి. అతని ముఖంలో నిరాశ తొంగి చూస్తోంది. కొద్దిసేపు అయింది. ఫోన్ మోగింది. ఆర్ముగం పెద్ద గొంతుతో మాట్లాడుతున్నాడు. మెట్ల మీద పాంజేబులు చప్పుడు అయింది. విజయ్ తిరిగి చూశాడు. ఒక్కసారిగా అతని ముఖం ఆనందంతో వెల్లివిరిసింది. మెట్ల మీద నుంచి చిన్ని దిగి వస్తోంది. విజయ్ చెప్పిన డ్రెస్ వేసుకుంది. నగలు పెట్టుకుంది. పోనీటైల్ కాకుండా జుట్టు వదిలేసింది. చెవి పక్కకి చిన్న పూలదండ వేళ్లాడుతోంది. వెనక మణమ్మ వస్తోంది. మెల్లగా క్రిందికి వచ్చింది. విజయ్ ఎదురు వెళ్ళాడు. సంతోషంగా ఏదో చెప్పబోయాడు. చిన్ని అతని వైపు చూడలేదు. సీరియస్గా ముఖం పెట్టుకుని బయటకు వెళ్ళిపోయింది. మణమ్మ వెళ్ళి వస్తాం అని విజయ్కి చెప్పి చిన్ని వెనకే వెళ్ళిపోయింది. చిన్ని ఎక్కిన కారు నీరజ వెడ్స్ పంకజ్ అని ఉన్న కళ్యాణ మండపం ఆవరణలోకి వచ్చి ఆగింది. ఫ్రెండ్స్, యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన మౌనతరంగాలు నవల రెండవ భాగం విన్నాం కదా. రేపు మూడవ భాగం విందాం. ఫ్రెండ్స్, నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ. Friends, please subscribe. మూడవ భాగంతో రేపు కలుద్దాం. ఇక ఉంటానండి. సెలవా మరి.